రాష్ట్ర వ్యాప్తంగా 2,90,234 మంది ఆటో డ్రైవర్లకు గాను 435.35 కోట్లు దసరా కానుకగా కూటమి ప్రభుత్వం విడుదల చేసిన సందర్భంగా శాసన మండలి సభ్యులు tenali TDP ఇన్ఛార్జ్ శ్రీ అలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి సూచనతో శనివారం ఆటో డ్రైవర్ల సేవ కార్యక్రమం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, స్థానిక ఆటో డ్రైవర్లతో కలిసి CM చంద్రబాబు, deputy CM పవన్ కళ్యాణ్, శాసన మండలి సభ్యులు అలపాటి రాజేంద్ర ప్రసాద్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి ఆటోలపై స్టిక్కర్లు అంటించారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లు మాత్రమే ప్రభుత్వం ఆటో డ్రైవర్ ఇబ్బందులు గమనించి ఆర్థిక సహాయం అందించడం హర్షణీయమన్నారు. ఆటో కార్మికులకు కూటమి ప్రభుత్వం అలా నిలబడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్, కేసన కోటేశ్వరరావు, టీఎన్టీయూసీ నియోజకవర్గం మరియు పట్టణ అధ్యక్షులు తాడిబోయిన హరిప్రసాద్, అన్నం పిన్నారావు, జొన్నాదుల మహేష్, కోగంటి రోహిత్, దేవినేని రమాదేవి, గుమ్మడి ప్రసాద్, మల్లవరపు విజయ్, కొల్లూరి శ్రీధర్, వేమూరి శేషగిరిరావు, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, వసంతం అశోక్, పాలడుగు సురేంద్ర, నలుకుర్తి విజయ, వెంకటరమణ, భావన, కొండా రమాదేవి, మల్లీశ్వరి, ఫణిదపు దుర్గా, మోహిద్దీన్, దావూద్, తులసి పూర్ణ, కోలపూడి రాజు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఉండకూడదు, వెనక్కి వెళ్ళిపోవాలి.
మళ్ళీ ఆడ నుంచి ఉంటున్నారు.
హరిప్రసాద్ కూడా
పోసేది పక్క పోండి, మళ్ళీ ఆడే నుంచోవాలి, అక్కడే పడాలి, ఎవరు రాకూడదు.
ప్రసాద్
కెమెరా. అరే బండి పెరిగిపోయి ఇంకా నరసింహ.
తెలుగునాడు ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టినట్టుగా మా ఆర్థిక ఇబ్బందులకు అనుగుణుకొని ఈరోజు ఆ ప్రతి ఆటో డ్రైవర్కి సంబంధించి అందరికీ 15,000 రూపాయలు ఈ రోజున మాకు పంపిణీ చేస్తున్నందుకు ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ చాలా సంతోషంగా ఆర్థికంగా ఇది చేస్తున్నాం మేము.
ఆటో కార్మికుల యొక్క స్థితిగతులు గుర్తించి కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2,93,699 మంది ఆటో వర్కర్లకి ఎవరైతే ఆటో సొంత ఆటో ఉండి అద్దె ఆటోలు ఉండి ఉన్నారో వాళ్ళకి ఆటోను, క్యాబులు ఇట్లాగా 4 రకాలైనటువంటి కార్మిక సంస్థలకు అందరికీ కూడా 2,93,699 మందికి 430 కోట్ల రూపాయల నిధులతో ఈరోజు నేరుగా వారి అకౌంట్లకే డబ్బు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం యొక్క మరొక విజయం. ఎందుకంటే సంక్షేమం ఆరంభమైంది ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో సంక్షేమం ఆరంభమైంది. ఏదైతే ఆరంభించారో ప్రజలకు అందుబాటులో కూటమి ప్రభుత్వం ఉండాలి, ప్రజల కష్ట సుఖాల్లో కూటమి ప్రభుత్వం భాగస్వామ్యం ఉండాలనే సంకల్పంతో గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా 10,000 ఇచ్చారు. కేవలం 2,25,000 మందికి ఇస్తే ఈరోజు ప్రభుత్వం అదనంగా కూడా గుర్తించి 35,000 మంది అదనంగా గుర్తించి 175 కోట్ల రూపాయలు పై భారం పడ్డా కానీ గత ప్రభుత్వంలో కేవలం 225 కోట్లు వేస్తే ఈరోజు 430 కోట్ల రూపాయలతో ఈరోజు ఆటో కార్మికులందరూ కూడా వారి నేరుగా వారి అకౌంట్లో వారి కుటుంబాల ఆనందం చూసే విధంగా.
అన్నా
ఈరోజు ఎంతో శుభదినం. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట ఇచ్చిన విధంగా ఆటో వర్కర్స్కి 15,000 రూపాయలు ఇవ్వటం అంటే మామూలు విషయం కాదు.
హలో, ఏడా ఉన్నా?
ఆయన ఏ కార్యక్రమం తీసుకున్నా, ఏ మాట అన్నా ఆ మాట మీద నిలబడతారని చెప్పని ఈ సందర్భంగా తెలుస్తూ ఉంది.
ఓకే.
ఇక్కడికి వస్తే ఆటో యూనియన్ వర్కర్స్ అంతా కూడా వాళ్ళ కుటుంబాలు ఇవాళ ఎంత ఆనందంగా ఉన్నాయంటే అంత ఆనందంగా ఉన్నాయి.